శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అన్నదానము కన్నా అధిక దానము లేదు, తల్లిదండ్రుల కన్నా దైవమేది, సత్యశీలత కన్నా జగతీ తపమేది, దయ కంటే ఎక్కువ ధర్మమేది, సుజన సంగతి కన్నా చూడలాభంబేది, క్రోధంబు కన్నా శత్రుత్వమేది, అంగనామణి కన్నా అభినవమణి ఏది, రుణము కంటెను నరునకు రోగమేది, ధరణి అపకీర్తి కంటెను నరకమేది, సర్వదా కీర్తి కంటెను స్వర్గమేది, సర్వలోకాభిరామ శ్రీరంగధామ. 11 నుంచి 17వ తారీఖు వరకు వార ఫలాలు చెప్పుకుందాం. ఈ వార ఫలాల్లో చాలా ముఖ్యంగా చెప్పుకోవాలి. 2025వ సంవత్సరం మే నెల 11 నుంచి 17 వరకు మూడవ రాశి Mithuna rasi వార ఫలాలు చెప్పుకుందాం. ఈ Mithuna rasi కి శుక్రుడు, రవి, బుధుడు ఈ మూడు గ్రహాలు బాగున్నాయి. దీనివల్ల వచ్చే ప్రయోజనం, రవి బుధులు కలిసి ఉంటే వ్యాపారం తిరుగులేదు. ఏకాదశంలో గురువు రవి బుధులు కలిసి ఉన్నారు, వ్యాపారం చాలా బాగుంటుంది. శుక్రుడు బాగున్నాడు, అందులో ఇంటికి సంబంధించినవి ఏవైనా సరే బాగుంటాయి. మా మంచాలు కావచ్చు, కుర్చీలు కావచ్చు, ఇల్లు కావచ్చు, ఇంటికి సంబంధించినవి కావచ్చు, బంగారం కావచ్చు, డెకరేషన్ సామాన్లు కావచ్చు, ఏవైనా సరే వ్యాపారానికి బాగున్నాయి. అవి బాగున్నాయి కానండి, తినటానికి తిండి కావాలి, బతకడానికి డబ్బు కావాలి, సంపాదించుకుంటానికి ఉద్యోగం కావాలి. ఒకదానికి ఒకటి లింకు, సంపాదించడానికి ఎంచుకుంటానికి ఉద్యోగం వ్యాపారం ఉంటే దాన్ని బట్టి తిండి తింటాం. తిండి తినగా మిగిలితే ఏదైనా కావాల్సిన కొనుక్కుంటాం. మిగతా వాటి సంగతి ఏమిటాయా అంటే, కుజుడు ద్వితీయంలో ఉన్నాడు, పూర్తిగా చెడుగా ఉన్నాడు. మరి గురువు ద్వాదశంలో గురువు ఉన్నాడు. ఈ గురువు కూడా పూర్తిగా బాగాలేడు. ఈ గురు కుజుల వల్ల ఎన్నో దండగమారి ఖర్చులు అవుతాయి. ఎట్లా ఉంటుందంటే మంచి ఖరీదైన వస్తువా కొనుక్కొని తీసుకెళ్తూ ఉంటావు, అది 1,00,000 రూపాయలు కావచ్చు, కానీ అది మాత్రం జారి పడితే మాత్రం ముక్కలు ముక్కలు అయిపోతుంది. అటువంటిది ముక్కలు ముక్కలు నీ చేత్తో నువ్వు చేసుకుంటావు. ఎవడి వస్తువైనా చేస్తావు, నీ వస్తువైనా జరుగుతుంది. అదేమిటయ్యా కావాలని చేయలేదండి, జారి పడ్డదంటే ఎవరైనా ఒప్పుకుంటారా? అటువంటి నష్టం రాకుండా ఉండాలి అంటే అసలు దాన్ని వస్తువు నువ్వు మోయటం తప్పు. వస్తువు కొన్నావు, ఆ వస్తువు ఎవరు చేర్చాలి? అమ్మేవాడు మన ఇంటికి చేరుస్తాడు జాగ్రత్తగా. దాన్ని ఎట్లా చేర్చాలో నీకు తెలియదుగా. బర్రెగొడ్డును కొని దాన్ని కట్టేసే తాడు కోసం లోభిస్తే బర్రె పారిపోయింది. నువ్వు ఖరీదు గల గాజు వస్తువుని కొనుక్కొని ఇంటికి తీసుకొస్తే కూలి ఇవ్వాల్సి వస్తుంది ఆలోచించి 1,00,000 రూపాయల వస్తువు పాడు చేసుకున్నావు. ఇట్లాంటి అనవసరమైన దండగవారి చెప్పుకుంటానికి కూడా సిగ్గు కలిగేటువంటి దండగమారి ఖర్చులు వస్తాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎంతో జాగ్రత్తగా ప్రవర్తించాలి. వ్యాపారం బాగుంది, వ్యాపారంలో మంచి ఆదాయం ఉంది. చదువుకుండే పిల్లలకు చదువు చాలా కష్టంగా ఉంటుంది. ఏదైనా పొరపాటున కాపీ చేస్తే డీబార్ అయ్యే పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి ఎక్కడ పడితే అక్కడ జాగ్రత్తగా ప్రవర్తించడం చాలా మంచిది. అన్నిటికంటే ముందు మీ జాతకం చూపించుకోండి, జాతకరీత్యా ప్రవర్తించండి, మీకు అన్ని విధాలా బాగుంటుంది. ఈ సంవత్సరం చాలా ప్రత్యేకత ఉంది. ఏమిటి ప్రత్యేకత అంటే, కొన్ని గ్రహాలు 2 రోజుల నెలకు ఒక గ్రహం మారుతుంది, నెలకు ఒక గ్రహం మారుతుంది, 3 నెలలకు ఒక గ్రహం మారుతుంది, సంవత్సరానికి ఒక గ్రహం మారుతుంది, 2 సంవత్సరాల నెలకు ఒక గ్రహం మారుతుంది, సంవత్సరం నెలకు ఒక గ్రహం మారుతుంది. అయితే ఈ సంవత్సరం 2 సంవత్సరాలన్నర ఉండేటువంటి శని మార్చి 30వ తారీఖు కుంభం నుంచి మీనానికి వచ్చాడు. మరి ఈ 2 సంవత్సరాలన్నర ఆ గ్రహం అక్కడ ఉండటం చేత కొన్ని రాసులకి చాలా కష్ట నష్టాలు ఎక్కువగా ఉంటాయి. సరే, రేపు రాబోయే జరిగిపోయిన 14వ తారీఖు రోజున గురువు వృషభం నుంచి సంవత్సరం పాటు ఉండేటువంటి గురువు మధ్యలో మారి వృషభం నుంచి మిథునానికి వచ్చాడు.
మరి తర్వాత రాహుకేతువులు సంవత్సరంన్నర పాటు ఉండేటువంటి రాహుకేతువులు ఈ మే నెల 18వ తారీఖు రాహుకేతువులు మారారు. రాహుకేతువులు, గురువు, శని వీళ్ళంతా కూడా ఒక్క సమయంలో ఒక 2 నెలల లోపల మారారు. ఈ మార్పు చాలా రకాల సమస్యలు రావటానికి అవకాశం ఉన్నది. అందరూ కూడా తలా ఒక రకం సమస్య చెబుతున్నారు. అది ఎవ్వరు చెప్పలేని అనవసరమైన చెప్పజాలని ఏ రకమైన బాధలు వస్తాయో, ఏ రకమైన సమస్యలు వస్తాయో, ఎటువంటి సమస్యలకి పాల్పడతామో, మన జీవితాలు ఎట్లా వెళతాయో నాకు చాలా బాధాకరంగా ఉంది. ఇప్పుడు జరగబోయే యుద్ధంలో చూడండి, నీటి బాంబులు పడవచ్చు, వాయు కాలుష్యం రావచ్చు, దీనివల్ల రకరకాల వ్యాధులు రావచ్చు, ఆ వ్యాధుల వల్ల ఎంతో నష్టం రావచ్చు. మరి ప్రపంచ యుద్ధం కంటే కూడా ఎక్కువ మరి అంతర్యుద్ధం అంటారు. ఈ అంతర్యుద్ధం ఎట్లా ఉంటుంది? నీళ్ళలోకి విషప్రయోగం, గాలిలోకి విషప్రయోగాలు, ఇవన్నీ కూడా ఎవరికి అర్థం కాకుండా వచ్చేటువంటి లక్షణాలు బాగా ఎక్కువగా కనబడుతున్నాయి. ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక ఆటం బాంబు లేకపోతే పిల్లలు ఆడుకుంటే దీపావళి మందులు కాల్తే గాలిలో ఎగిరే జీవరాశులు కొన్ని పోతున్నాయి. మరి చంద్రమండలానికి ర్యాకెట్ వేస్తే వర్షాలు విపరీతంగా పెరుగుతున్నాయి. అందరం చూస్తూనే ఉన్నాం. ఇట్లాంటి యుద్ధాల వల్ల రకరకాల సమస్యలు పెరుగుతూ ఉన్నాయి. ఇప్పటికీ ఉన్నటువంటి పరిస్థితి ఏమిటంటే, అవతల దేశం కంటే నా దేశం గొప్పగా ఉండాలి అనేటువంటి స్వార్థం బాగా ఎక్కువైపోయింది. దీనివల్ల తను బాగుపడతాడో అవతల వాడు నాశనం అయిపోతాడో ఏం జరుగుతుందో అర్థం కానటువంటి పరిస్థితులు బయలుదేరినాయి. కాబట్టి ఇది భారతదేశం శాంతి కాముక దేశం. కాబట్టి అందరూ కూడా ఏం చేయాలి? ఏ దేవాలయంలోనైనా సరే మంచి మంచి దైవ కార్యాలు చేయాలి. ప్రతి పేటలో కూడా బ్రాహ్మణ సత్రం ఉండాలి, ఇతర కులాలకు కూడా సత్రం ఉండాలి. ఎవరైనా సరే మంచివాళ్ళు, ధర్మాత్ములు, స్వార్థం లేనటువంటి వాళ్ళు సర్వస్వం కోల్పోయి అన్నం లేకుండా బాధలు పడి మరణిస్తే అది దేశం క్షమించదు, దేవుడు అంతకంటే క్షమించడు. దాన్ని బాగా ఆలోచించాలి. మరి ఎప్పుడు కూడా ప్రతి వాళ్ళకు కూడా 60 సంవత్సరాలు వాళ్ళకి పెన్షన్ ఇవ్వటం అనేది కాదు, వాళ్ళ తిండి జరుగుతుందా లేదా, ఇది చాలా ముఖ్యం. ప్రభుత్వాన్ని నేను శాసించడంలా, బాగా ఆలోచించండి, ధర్మగుణం కలిగి ఉండండి, రామచంద్రమూర్తి పరిపాలనలాగా చేయండి, అందరం బాగుంటాం. కాబట్టి అన్నానికి లోటు లేకుండా కావాలి. ముందు ప్రతి చోట ధర్మసత్రాలు వెలవాలి, అప్పుడు ఇటువంటి దురాగతాలు నశించిపోతాయి. అన్నదాన పుణ్యం వేరే లేనే లేదు. కాబట్టి అన్నదానం చాలా అవసరం. మీరు ఎవరైనా సరే జాతకం చెప్పించుకోవాలి అంటే మా ఫోన్ నెంబర్ ఉంది 6300061241, 708 807 10 708 807 1946. ఈ రెండు నెంబర్ల ద్వారా మమ్మల్ని సంప్రదించి తగిన ఫీజు చెల్లించి జాతకాలు చెప్పించుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాను. స్వస్తి.